పోస్టుల భర్తీలో బిషప్ గారు తీవ్రమైనటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. ఇక్కడ దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి ఆరు వందల జీతంతో పనిచేస్తున్నటువంటి టీచర్లను కాదని చెప్పి ఇవాళ వాళ్ళ దగ్గర పనిచేస్తున్నటువంటి డ్రైవర్లు, బంధువులు, లేకపోతే లక్షల రూపాయలు డబ్బులు ముడుపులు చెల్లించినటువంటి వాళ్లకు గాలిబాలి గారు, బిషప్ గారే ఇవాళ టీచర్ పోస్టులను అప్పగించినటువంటి పరిస్థితి చేస్తా ఉన్నారు. దీంట్లో ఆర్జేడీ గారు, డిఈఓ గారు కూడా ముడుపులు ఇప్పటికే చెల్లించారు. రెండున్నర కోట్ల రూపాయలు ఈ టీచర్ పోస్టుల భర్తీలో అవినీతికి పాల్పడ్డారు. వీళ్ళతోటి ఈరోజు బిషప్ గారితో డిస్కషన్ చేయాలని చెప్పి బాధిత ఉపాధ్యాయులతోటి ఇక్కడికి వస్తే ఇక్కడ గాలిబాలి గారు లేకోకుండా ఇతరులతోటి తన అనుచరులు ఎవరైతే దొంగ కమిటీలు ఉన్నాయో వాళ్ళతోటి వాళ్ళ సమావేశం పెట్టి అభ్యర్థులను నీరుగార్చేటువంటి పనిచేశారు. మేము ఆర్ఎస్వైఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. ఇది ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఇక్కడ ఇన్ని ఏళ్ళుగా పనిచేస్తున్నటువంటి వాళ్లకు న్యాయం చేయకపోతే రానున్నటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి సంసిద్ధం కాబోతున్నాం. తక్షణమే ఇక్కడ ఎవరైతే అర్హులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారో, సీనియర్లుగా ఉన్నారో, ఇరవై ఐదు సంవత్సరాలుగా వెట్టి చాకిరీ చేయించుకున్నటువంటి వాళ్ళ ఉపాధ్యాయులకు అందరూ కూడా ఇవాళ పోస్టింగ్స్ తప్పనిసరిగా ఇవ్వాలా ఇవ్వాల్సిందే అని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జిఎస్టీ లేకపోతే ఇతర అనేక పోస్టులకు సంబంధించినటువంటి ఇరవై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. వీటిలో ఇప్పటికే పంతొమ్మిది పోస్టులు అమ్మారని చెప్పి కూడా ఇప్పటికే ఒక లెక్క కూడా వచ్చింది. కాబట్టి దీని మీద బిషప్ గారు సమాధానం చెప్పాలి, వీరికి న్యాయం చేయాలని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఓబులేసు, గ్రేటర్ రాయలసీమ విద్యార్థి యువజన సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
కానీ మీరు చెప్పండి ఎవరన్నా.
మా ఉండు మా ఉండు మా ఉండు మేడం మేడం
అది పోలేదులే బండి, ఏడపోతుంది?
నా పేరు ఆరోగ్యమేరి.
పోదులే పోదులే అది బండి, మీరు మాట్లాడండి.
పోదులే పోదులే, మీరు మాట్లాడండి అమ్మా.
పోదు పోదు, ఎలా ఒక నిమిషం ఆఫ్ చేస్తాంలే.
మాట్లాడమంటారా సార్?
చెప్పండి అమ్మా.
నా పేరు ఆరోగ్యమేరి సార్. నేను సెయింట్ జోసెఫ్, నేను ఒక వికలాంగురాలిని సార్. నేను సెయింట్ జోసెఫ్ బాయ్స్ హై స్కూల్లో దాదాపు పదహైదేళ్ళ నుంచి పనిచేశాను. కానీ సార్ నేను అలాగే ఉన్నాను సార్. ఈ పోస్టులు.